ఎవరైతే పెళ్లి అయిన మహిళలు ఉన్నారో, అదే కాకుండా మరి ముఖ్యంగా ఎవరైతే కోడళ్ళు ఉన్నారో మీరందరూ ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీ అత్తమామలు ఎవరైతే ఉంటారో వీళ్ళ పైన మీరు వరకట్న వేధింపుల గురించి ఎలాంటి ఆధారం లేకుండా కేసు పెట్టడానికి ఇప్పటి నుంచి వీలు లేదు. ఎందుకంటే ఇక్కడ మహారాష్ట్రలో ఒక ఇన్సిడెంట్ అనేది జరిగింది. అదేంటంటే ఎవరైతే భార్య ఉంటారో ఈ కోడలు ఏం చేసిందంటే వాళ్ళ భర్త పైన కక్ష సాధింపు తీసుకోవాలని చెప్పి వాళ్ళ అత్తమామ ఎవరైతే ఉంటారో వాళ్ళ పైన వరకట్న వేధింపులు చేస్తున్నారని చెప్పి వీళ్ళ పైన ఒక కేసు అయితే పెట్టింది. ఈ కేసు పెట్టిన తర్వాత వాళ్ళ అత్తమామ అక్కడే ఉన్న హైకోర్టుకి వెళ్ళి ఒక పిటిషన్ దాఖలు చేసిర్రు. పిటిషన్ దాఖలు చేసిన తర్వాత అక్కడే ఉన్న జస్టిస్ వీళ్ళందరూ మొత్తం పరిశీలించిన తర్వాత వీళ్ళ అత్తమామలు ఈ వరకట్నం కోసం ఈ కోడల్ని వేధించిర్రు అని చెప్పి ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో వాళ్ళ పైన ఉన్న కేసును, అంటే అత్తమామల పైన ఉన్న కేసును కొట్టేస్తున్నామని చెప్పి ఒక తీర్పు అయితే ఇచ్చింది. అందుకే ఎవరైతే కోడళ్ళు ఉంటారో మీరు ఆధారాలు లేకుండా ఎలాంటి కేసు పెట్టకండి, మీకే నష్టం జరుగుతుంది.